హలో అండి, welcome to my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈరోజు మనము కిచిడి చేసుకుంటున్నాం.
ముందుగా మనము పెసరబ్యాళ్ళని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇది బండ్లు పెట్టు ఆయిల్ వేసుకోవాలండి. చెక్క రెండు లవంగాలు వేసుకొని వేసుకోవాలి. ఫోర్ వేసుకోవాలండి. త్రీ గ్లాసెస్ రైస్ వేసుకోవాలండి. దాన్ని ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ఒక గంట ముందు. ఆనియన్స్ రెడ్గా అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం టమాటాస్ వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసరబ్యాళ్ళని వేసుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దగ్గర మనము మసాలా నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసు నీళ్ళు వేయాలి. ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఎసురు బాగా వచ్చిందంటే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాం.
Khichdi ready అయిపోయిందండి. వేడి వేడి కిచడి వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. Thank you for watching.